మీ రాజకీయ రంగ ప్రవేశం ఎప్పుడు జరిగింది? ఏ విధంగా అసలు రాజకీయంలో రావడానికి కారణాలు ఏంటి?
వెంకట్రావు గారు, జల వెంకట్రావు గారు హయాంలో.
మీరు మంత్రి పొంగులేటి గారు ఒకే పార్టీలో ఉన్నారు, ఒకే కోణంలో ఉన్నారు.
అవును, రాజకీయాల్లో అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి.
ఈ 15 నెలల కాలంలో అభివృద్ధి ఏం చేశారు, తేడా ఏం చూపించారంటే ఏం చెప్పగలరు?
దానికి దీనికి చూస్తే ప్రజలకు అర్థమవుతూనే ఉంది.
ఇందిరమ్మ కమిటీకి సంబంధం లేకుండా లిస్ట్ వచ్చిందనేది పబ్లిక్ టాక్. ఆ గ్రామ సభలో మాత్రం ఇది ఎలా తప్పులు తడక అయితే వచ్చిందని.
మీరు చెప్పింది వాస్తవమే. ఒక్కొక్క ఊర్లో కావాల్సింది దాదాపు 100 నుంచి 150 ఇళ్ళు ఉంటాయి. అంటే ఒక్కో సంవత్సరానికి మనం
మీ గెలుపు కోసం ఎవరైతే కష్టపడ్డ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మీరు గెలిచిన తర్వాత వాళ్ళని దూరం పెట్టేసి తర్వాత
ప్రజలకు ఏదొచ్చినా సరే స్పందిస్తారు. మంత్రులు చెప్పినా ఏది చెప్పినా మేము చెప్పినా సరే, మంత్రులు ఏది చెప్పినా అంతే స్వీకరిస్తారు, మేము ఏది చెప్పినా మాకు ఆ రెస్పెక్ట్ ఇస్తారు. ఆయన
15 సంవత్సరాల కాలంలో మేము రూపాయి సంపాదించకుండా కిరాయి ఇంట్లోనే
ఎక్కడదా డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఒక కలెక్టర్ ఉండి ప్రజా సమస్యల మీద ప్రజల కోసం చెప్పాల్సిన కలెక్టరు
ఇప్పుడు మీకు ఇబ్బంది కదా, అప్పుడు మీకు పైన.
వస్తే కుక్కలు ఏం చేస్తాయి?